Telangana మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తీవ్ర అస్వస్థతతో గురువారం సోమాజిగూడలోని యశోదా ఆసుపత్రిలో చేరారు. ఆయన ఆరోగ్యం పరిస్థితిపై ఆసుపత్రి వైద్యుల బృందం ఒక అధికారిక HealthBulletin ను విడుదల చేసింది. బులెటిన్ ప్రకారం కేసీఆర్ తీవ్ర జ్వరంతో ఆసుపత్రికి వచ్చారు. వైద్య పరీక్షలు నిర్వహించిన అనంతరం ఆయనకు రక్తంలో చక్కెర స్థాయిలో గణనీయంగా పెరిగాయని, అలాగే సోడియం స్థాయిలు గణనీయంగా పడిపోయాయని నిర్ధారించారు. దీనిపై మరింత సమాచారం అందించేందుకు మా రిపోర్టర్ శ్రీకాంత్ రెడీగా ఉన్నారు. అతన్ని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
యా రాణి, ఏదైతే కేసీఆర్ గారి ఆరోగ్య పరిస్థితి మాత్రం చాలా విషమంగా మారిందని చెప్పవచ్చు. నిన్నటి నుంచి నిన్న రాత్రి కేసీఆర్ గారు యశోద హాస్పిటల్ తీవ్ర జ్వరంతో రావడం జరిగింది. సో జ్వరంతో వచ్చిన తర్వాత కేసీఆర్ గారికి పలు పరీక్షలు చేయడం జరిగింది. రక్త పరీక్షలు చేసిన తర్వాత రిజల్ట్స్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. అయితే చూసుకున్నట్లయితే నిన్న జరిగిన ఏదైతే హై ఫీవర్ తోటి ఆయన రావడం జరిగింది. సో నిన్న జరిగినటువంటి కొన్ని టెస్టులు చేయడం ద్వారా అయితే తెలిసింది ఏంటంటే తనకి హై బీపీ కానీ హై షుగర్ లెవెల్స్ కానీ ఎక్కువ ఉండడం వల్ల మరియు సోడియం లెవెల్స్ తక్కువ ఉండడం వల్ల కూడా తను చాలా ఫీవర్కి లోనయ్యి తనకు చేత కాకపోవడం వంటి జరుగుతూ ఉన్నాయని చెప్తా ఉన్నారు. సో అదేవిధంగా నిన్నటి నుంచి చూసుకున్నట్లయితే తనకి పలుమార్లు పలు పరీక్షలు అయితే చేయడం జరిగింది. సో ఇప్పటికి కూడా వారికి బ్లడ్ శాంపుల్ తీసుకొని అటు బ్రెయిన్ సంబంధించి కాబట్టి గుండెకి సంబంధించినటువంటి వ్యాధులకు సంబంధించి ఏదన్నా ఉంది కావచ్చు అనే అనుమానంతో వైద్యులు కూడా ఈ పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వైద్యులు ఒక HealthBulletin అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఆ HealthBulletin లో వాళ్ళు చెప్పిన మాటలు ఏంటంటే ముఖ్యంగా వారికి ఏదైతే ఈ సోడియం లెవెల్స్ తక్కువ అవ్వడం కానీ మరియు అటు బీపీ హై షుగర్ లెవెల్స్ అనేవి పెరిగిపోవడం తద్వారా తనకి జ్వరం రావడం అయితే చెప్తా ఉన్నారు. సో అదేవిధంగా మరియు మనం చూసుకున్నట్లయితే నిన్నటి నుంచి ఇక్కడికి తన తనయుడైనటువంటి కేటీఆర్ కావచ్చు మరియు అటు సంతోష్ కావచ్చు నిన్నటి నుంచి తనతో పాటే ఉన్నారు. మరియు ఇప్పుడే గత కొద్దిసేపటి క్రితమే ఎమ్మెల్సీ కవిత గారు ఇక్కడికి రావడం, ఎమ్మెల్సీ కవిత వచ్చి తన తండ్రిని పరామర్శించి కూడా వెళ్ళడం జరిగింది. అదేవిధంగా పలు రాజకీయ పార్టీ నాయకులు కూడా తన ఆరోగ్యం గురించి తెలుసుకుంటా ఉన్నారు. అదేవిధంగా ముఖ్యమంత్రి RevanthReddy గారు గత కొద్దిసేపటి క్రితమే ఇక్కడ ఏదైతే యశోద యాజమాన్యానికి ఫోన్ చేసి తనకి ఎలాంటి తన HealthBulletin గురించి తెలుసుకొని తనకి ఎలాంటి వైద్యం అందిస్తున్నారు కూడా అడిగి తెలుసుకున్నారు. వారు త్వరగా కోలుకోవాలని కూడా వారు మాట్లాడడం జరిగిందని కూడా తెలుస్తూ ఉంది. సో RevanthReddy గారు కూడా ఇప్పుడు కేసీఆర్ గారి ఆరోగ్యం గురించి కూడా తెలుసుకోవడం జరిగింది. సో అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కూడా తమ నాయకుడు తొందరగా కోలుకోవాలని కూడా కోరుకుంటా ఉన్నారు. అదేవిధంగా కొద్దిసేపటి క్రితమే ఇక్కడ తన కేసీఆర్ గారు బ్లడ్ శాంపిల్స్ కూడా తీసుకోవడం జరిగింది. ఏవైనా ఇంకా దానికి సంబంధించిన తన ఆరోగ్యానికి సంబంధించినటువంటి తన ఛాతీ కావచ్చు, తన గుండె కావచ్చు, ఇలా ఏదన్నా ఎక్కడైనా ఒక సమస్య ఉందా లేదా అని ముందుగానే కిడ్నీ కానీ అటు బ్రెయిన్కి సంబంధించినటువంటి ఎలాంటి వ్యాధులు రాకుండా ముందే ఏదన్నా రావచ్చు అనే ఒక ఉద్దేశంతో వారు బ్లడ్ శాంపుల్ తీసుకొని ఆ బ్లడ్ శాంపుల్ని ఇక్కడ ల్యాబ్కి పంపించడం జరిగింది. సో మరి కొద్దిసేపట్లో తన బ్లడ్ శాంపుల్స్ కూడా వస్తూ ఉంటాయి. బ్లడ్ శాంపుల్లో రిజల్ట్స్ బట్టి వాళ్ళు వైద్యం అందిస్తామని కూడా చెప్తా ఉన్నారు. సో ఫ్యామిలీ మొత్తం కూడా బ్లడ్ శాంపుల్స్ పైన వెయిట్ చేస్తూ ఉన్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.